అని చెప్పిన. అయితే ఇక్కడ విషయం ఏంది అంటే మీకు చాలా క్లారిటీగా చెప్తా, ఇక తెలంగాణ భాషలే చెప్తా. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక జూనియర్ అంటే ఎవరో కాదు, ఆయన పొంగులేటి శ్రీనివాసరెడ్డి మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా అవకాశం తర్వాత తర్వాత మినిస్టర్గా అవకాశం ఇవ్వడం, ఆయనకు అన్ని రకాలుగా కూడా పూర్తి స్థాయిలో ఏడు వేల కోట్ల రూపాయలను రుణమాఫీ కింద, దాంతోపాటు ఆ పెట్టుబడి సాయం కింద కేసీఆర్ పెట్టిన పైసలు ఎక్కడికి పోయినాయంటే ఈయన ఖాతాలో పోయినాయని అప్పట్లో బూమరాంగ్ అయిన పరిస్థితి కనబడుతుంది. అయితే నేనే ముఖ్యమంత్రి అనే విషయంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నాడు, దాంతోపాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఉన్నట్టుగా విశ్వసనీయ వర్గాల సమాచారం. దీంతో పాటుగా ఇంకొకటి ఏంటి అంటే పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీలో ఒక రకమైన చర్చ అయితే కొనసాగుతుంది. కాంగ్రెస్ పార్టీలో నువ్వా నేనన్నట్లుగా వారు కొనడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఇక్కడ ఇటీవల నేను చెప్పిన కదా, గజకన్న గోకర్ణ విలువిద్యలు నేర్చిన వాళ్ళే రాజకీయ నాయకులు తొందరపడి ఆవేశపడి బీఆర్ఎస్ పార్టీ నుండి కొంతమంది వెళ్ళిళ్ళు, పది మంది దాకా వెళ్ళిళ్ళు కదా. వీళ్లకు మామూలు సుక్కలు కనబడతలేవు, పట్టబగాలే వీళ్ళకి సుక్కలు కనబడుతున్నాయి. ఇప్పుడు మనందరికీ వర్షం కనబ వర్షం కురుస్తున్నది కదా, మనకు కనబడతా అంటే వీళ్ళకి ఏంటంటే ఎండ కనబడుతుంది. ఎండాకాలంలో బగబగ మండుతా ఉంటే ఎండలో పోతే కాళ్ళు ఎట్లా కాలుతాయో వీళ్ళ మనసు అంతా అట్లా కాలుతుంది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎమ్మెల్యేలు ఎవరైతే కాంగ్రెస్లో చేరిర్రో ఇక నేను గర్వాపస్ పోవడానికి ఓ మామూలుగా కాదు కాదు కేటీఆర్ దగ్గరికి, హరీష్ రావు దగ్గరికి, కేసీఆర్ దగ్గరికి, సార్ తప్పైంది సార్, నేను మన పార్టీకి వస్తా సార్, నా మీదనే కుట్రలు జరుగుతాను సార్, నేను ఉండలేను సార్ అని ప్రయత్నాలు చేస్తూ ఉంటే కేసీఆర్ చాలా క్లారిటీగా చెప్పిండు, అరే బిడ్డ నువ్వు వస్తారా, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ ఎమ్మెల్యేకు రాజీనామా చేసి ఉప ఎన్నిక పెడతా అక్కడ గెలిచి రా అన్నాడట. అనంగానే ఇక ఏం చేయాలో అర్థం కాక ఇట్లా ఊకొని కొట్టుకున్నాడట. నిన్ననో మొన్ననో మళ్ళీ మందు పార్టీ అయిందట వీళ్ళదో ఓటాల. ఇక వాళ్ళ ఫామ్ హౌజులు ఉంటాయి కదా, మనం అంటే ఉండడానికే ఇల్లు లేని పరిస్థితి, వాళ్ళకి ఫామ్ హౌజులు వస్తాయి, ఇక ఎట్లా వస్తాయో మనందరికీ తెలిసిన విషయమే. సో ఆడ ఊకొని ఏమిరా ఎల్లయ్య మల్లయ్య పుల్లయ్య ఏం చేద్దాం రా గిట్లయితే ఎట్లా అని అనుకున్నారట. అనుకున్న తర్వాత వాళ్ళకి జరిగిన విషయం ఏంటంటే కొద్ది రోజులు వెయిట్ చేద్దాం, ఈ బుల్డోజర్కి గుంపు మేస్త్రి ఎట్లా మనల్ని కానేటట్లేడు, సరే ఈయనను కాదని ఏమన్నా మంత్రుల దగ్గర పోతే ఎవరిని అడిగి ఇళ్ళ ఖర్చులు రాని వాళ్ళు తిట్టవచ్చే, పనులు కావాలని కొందరు పోతే మొహం ముంగట్నే తూచి అనేటట్టుండే, ఇక మనం ఏం చేద్దాం అన్ని మూసుకొని గమ్మున కూకుందాం అనుకున్నారట. ఇక దీంతో పాటుగా ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి కోమటిరెడ్డికి సంబంధించి సీనియర్ నేతలుగా మేమున్నాం, ఇటు మధు యాష్కి సంబంధించి మహేష్ గౌడ్కు సంబంధించి ఢిల్లీలో మాకు గట్టి పలుకుబడి ఉందని వాళ్ళ పంచాయతీ వాళ్ళకు కొనసాగుతుంది. సో పూర్తి స్థాయిలో కూడా నువ్వా నేనా అన్నట్లుగా వారు కొనసాగుతున్న తరుణంలో పొంగులేటికి మాత్రం అన్ని రకాలుగా బిల్లులు చెల్లింపు జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇంకో పక్కన డిప్యూటీ సీఎంగా ఉన్న భట్టి విక్రమార్కకు రేవంత్ రెడ్డికి ఒకప్పుడు పచ్చిగడ్డ ఎత్తే బగ్గుమనే పరిస్థితులలో ఇప్పుడు ఇద్దరు కూడా కలిసిపోయి దోస్తు మేరా దోస్తు హు మేరా జాన్ అన్నట్టుగా నువ్వు లేని నేను ఉండలేను స్నేహితుడా అన్నట్టుగా వాళ్ళు మారిపోయారు అనేది ఇంకొక విషయం. ఈ విషయం పొంగులేటికి మింగుడు పడడం పోవడంతో ఎట్లనైనా కూడా ఎదురుదాడి చేయాలని ఫిక్స్ అయిపోయాడు. కాదంటే అది సమయం సందర్భం కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి. అయితే అసలు రేవంత్ రివర్స్ గేమ్ ఎట్లా స్టార్ట్ అయింది అనేది ఒక్కసారి ఇటు చూడుర్రి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇక్కడ చూడుర్రి. రేవంత్ రివర్స్ గేమ్. రాష్ట్రంలో తనను బలహీన రాష్ట్రంలో తాను బలహీన పడుతున్న కారణంగా అధిష్టానాన్ని నమ్ముకోవడం కన్నా రాష్ట్ర స్థాయిలో తేల్చుకోవాలని రేవంత్ నిర్ణయించుకున్నట్టుగా గుసగుసలు వినబడుతున్నాయి. సొంత పార్టీలోనే తనకు రాజకీయంగా అడ్డు వచ్చే నేతలపై దృష్టి పెట్టినట్లుగా ప్రచారం జరుగుతుంది. ఇందులో భాగంగా ఒకరిద్దరు సీనియర్ మంత్రులతో కాంప్రమైజ్ అయినట్లుగా సమాచారం. రాజకీయంగా ఆర్థికంగా బలంగా ఉండి భవిష్యత్తులో ముప్పుగా మారతారనే నేతలపై నజర్ పెట్టినట్లుగా ప్రచారం జరుగుతూ ఉన్నది. ఇందులో కాబోయే సీఎం ఎవరు, నెంబర్ టూ ఎవరనే ఏంది అంటే క్రైసిస్ మేనేజర్, చేరికల పర్యవేక్షకుడిగా చెప్పుకుంటున్న పొంగులేటి శ్రీనివాసరెడ్డిని టార్గెట్ చేశారని గుసగుసలు వినబడుతున్నాయి. పొంగులేటి శ్రీనివాసరెడ్డిది తెలంగాణలో డీకే శివకుమార్ పాత్ర, తర్వాత ముఖ్యమంత్రి ఆయనే. ఇటీవల బీజేపీ ఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి వ్యాఖ్యానించిన సంగతి తెలిసిందే. వాస్తవానికి రేవంత్ రెడ్డి ముందు గానే పొంగులేటి సామర్థ్యాన్ని గుర్తించి స్నేహం చేశారని, కానీ ఇప్పుడు పరిస్థితి మారిపోయిందని చెప్పారు. దీంతో హైడ్రాలో పొంగులేటిని ఇరికించినట్లుగా ప్రచారం జరుగుతుంది. ఇక డబ్బు కాంగ్రెస్ లో తరాల చరిత్ర ఉన్న ఓ దళిత ఎమ్మెల్యేలను కూడా అడ్డు తప్పించుకునేందుకు హైడ్రాలో ఇరికించడం మంత్రి ఎవరులేరు ఆయన వి సిక్స్ వివేకం, చెన్నూరు ఎమ్మెల్యే వివేకం గారు, ఆయనను పొంగులేటిని. దాంతో ఏంది అంటే ఇగో చూడు, హైడ్రాలో ఇరికించడం, మంత్రి పదవి ఇవ్వకుండా అడ్డుకోవడం వంటి చేస్తున్నారని ప్రచారం జరుగుతుంది. చెరువులపై ఆక్రమణ నిర్మాణంలో మా ప్రభుత్వంలో భాగస్వాములకు చెందినవి కూడా కూల్చేస్తా అని సీఎం చెప్పడం దానికి ఉదాహరణ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. నేను చెప్పలే రేవంత్ రెడ్డికి సంబంధించి అయితే వీళ్ళందరూ ఏమనుకుంటారంటే రాజీనామా చేసి రేవంత్ రెడ్డికి గుడ్ బై చెప్దామని అనుకుంటున్నారట. రేవంత్ రెడ్డికి సంబంధించిన ఇంకొక విషయం ఏంటి అంటే ఢిల్లీలో ఆదాని మీద లొల్లైతే స్టేట్లో ఆదానితో ఒప్పందాలు ఎంతైనాయి? ఆదానికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీకి పార్లమెంట్లో బయట పోరాటం చేస్తున్నారు. కానీ సీఎం రేవంత్ రెడ్డి ఏకంగా ఆదాని సంస్థతో పన్నెండు వేల కోట్ల పైగా ఒప్పందాలు చేసుకోవడం, రాష్ట్రంలోకి రెడ్ కార్పెట్ వేసి ఆహ్వానిస్తూ పాత బస్తీలలో బిల్లులు వసూలు చేసే ప్రాజెక్టు అప్పగించడంతో రాహుల్ గాంధీకి నొచ్చుకుంటున్నట్లు నొచ్చుకున్నట్లుగా కూడా తెలిసిన పరిస్థితి కనబడుతుంది. అంటే మొత్తానికి ఎపిసోడ్ పూర్తి స్థాయిలో ఎక్కడికే మారిపోయింది, ఏం కథ అనేది కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే సో మొత్తానికి బీఆర్ఎస్ పార్టీకి భవిష్యత్తులో ఇక్కడ రాజ్యాంగం ప్రకారం పగ్గాలు అప్పగించే అవకాశాలు ఉన్నాయి. తెలంగాణలో కూడా ఉప ఎన్నికలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎట్లా ఉప ఎన్నికలు వస్తాయి అనేది కూడా చెప్తా. ఇక్కడ ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. బీఆర్ఎస్ పార్టీ నుండి కొంతమంది ఎవరు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ వీళ్ళు. ఇప్పుడు వీళ్ళు ఎట్లా కాంగ్రెస్ పార్టీలు ఉంటారా అంటే బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్లోకి వచ్చిన ఎమ్మెల్యేలు ఉండే అవకాశాలు లేదు. సో వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే మళ్ళీ రివర్స్ బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళే ఆలోచనలో ఉన్నారు. రివర్స్ బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళాలంటే ఏం చేయాలి? రాజీనామా చేయాలి. ఈ రాజీనామాకు సంబంధించి ఎవరు చెప్పిళ్ళు? కల్వకుంట్ల చంద్రశేఖరరావు చెప్పిళ్ళు. ఈ రాజీనామా చేస్తే ఇక్కడ ఖచ్చితంగా ఉప ఎన్నికలు వస్తాయి. ఉప ఎన్నికలు వస్తే ఇప్పుడు ఉన్న పరిస్థితులలో పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రితో సహా ఎవరు నిలుస్తున్నా తుక్కు తుక్కుగా ఓడగొడతారు జనాలు. మామూలు పగ ఆవేశంతో లేదు. ఉద్యమ నేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు భారీ వ్యూహంతో వస్తున్నాడు. ఆ వ్యూహాన్ని ఎవరు కూడా పసిగట్టలేరు అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి చేస్తున్న తప్పులేంది? ఆదానితో చర్చ కావచ్చు, దాంతో ఏది సుప్రీంకోర్టు వ్యాఖ్యల విషయంలో కావచ్చు, ప్రధాని మోదీతో దోస్తానం కావచ్చు, బుల్డోజర్ రాజకీయాలు అంటే హైడ్రా లాంటివి కావచ్చు, దాంతో పాటుగా సహకరించిన మంత్రులు అంటే పొంగులేటి మీద రాతలు రాయించడం, గతంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద రాతలు రాయించడం, ఇవన్నీ కూడా ఎపిసోడ్లో అన్ని గుర్తుపెట్టుకుని భవిష్యత్తులో తీవ్రమైన పరిణామాల కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో కూడా రేవంత్ రెడ్డికి సంబంధించి చాలా మంది ఎమ్మెల్యేలు కూడా గుడ్ బై చెప్పే ఆలోచనలో ఉన్నారట. సమయం సందర్భం కోసం ఎదురు చూస్తున్నారు. పొంగులేటి కూడా పార్టీ మారిన ఆశ్చర్యం లేదనే విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పొంగులేటికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా తాను కూడా పార్టీ మారబోతున్నాడు అనే ఒక సంకేతం కూడా వస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో ఏం జరుగుతుంది, ఎట్లుంటది అనేది కూడా మనం వేచి చూడాల్సిన.